ఆధ్యాత్మిక క్షేత్రమైన Tirupati చెన్నారెడ్డి కాలనీలో ఉన్న అతి పురాతన 14వ శతాబ్దం నాటి కృష్ణమనాయుడు కోనేరును TTD chairman, Tirupati MLA Bhumana Karunakar Reddy, mayor doctor శిరీషలు ప్రారంభించారు. Tirupati నగరంలోని చెన్నారెడ్డి కాలనీలో ఉన్న ఎంతో పవిత్రత, చారిత్రకను సంతరించుకున్న కృష్ణమనాయుడు కోనేరు ప్రారంభానికి ముఖ్య అతిథులుగా టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, నగర మేయర్ డాక్టర్ శిరీషలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1,50,00,000 రూపాయలతో ఆధునీకరించడం జరిగిందన్నారు. పురాతన కోనేరు ఎటువంటి ఆధునీకరణ లేక చెత్తా చెదారాలతో, ముళ్ల కంపలతో నిండుకొని ఉండేదని, అటువంటి కోనేరును కార్పొరేషన్ గుర్తించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సుందరంగా ఆధునీకరించడం సంతోషకరంగా ఉందన్నారు. కాలనీ ప్రజలే కాక నగరంలోని ప్రజలు ఈ కోనేరును సందర్శించాలన్నారు. పూర్వం శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులు ఈ కోనేరు వద్ద ఆగి తాగునీటిని వినియోగించుకునేవారని అన్నారు. ఈ బావి లాంటి కోనేరును ఎవరో మహానుభావుడు ఆ రోజుల్లో తవ్వించాడని కరుణాకర్ రెడ్డి తెలిపారు. అలాగే రుయా ఆసుపత్రి ప్రాంగణంలో ఒక బావి ఉందన్నారు. తిరుమల గాలిగోపురం వద్ద మరో బావి, నరసింహ తీర్థం వద్ద ముగ్గు బావిగా పిలువబడే మరో బావి ఉందని, వీటిని కూడా 2 నుంచి 3 కోట్ల వరకు బడ్జెట్తో ఆధునీకరించాలని, భక్తులకు తాగునీటిగా అందుబాటులోకి తేవాలని గత పాలక మండలి సమావేశంలో ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. చెన్నారెడ్డి కాలనీలో ఉన్న కృష్ణమనాయుడు కోనేరు మెయింటెనెన్స్ హరే రామ హరే కృష్ణ మందిర నిర్వాహకుల పర్యవేక్షణలో జరుగుతుందన్నారు.
వైభవాన్ని చాటి చెప్పేటువంటి ఇలాంటి జ్ఞాపికలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని గుర్తించి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. చాలా సంతోషంగా ఉన్నది ఈ రోజున కృష్ణమనాయుడు కోనేరును ప్రారంభించుకోవటం. అలాగే దీనికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ కూడా మేము హరే రామ హరే కృష్ణ మఠం వాళ్ళు దీన్ని ఒక ఆధ్యాత్మికమైనటువంటి కొలనుగా తీర్చిదిద్దుతాము అని వాళ్ళు రిక్వెస్ట్ చేయటం జరిగింది. వాళ్ళ రిక్వెస్ట్ను కూడా మేము వాళ్లకు కావాల్సినంత మేరకు దీన్ని వాడుకునేదానికి కూడా అవకాశం ఇస్తున్నాము. అలాగే యాత్రికులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇంత గొప్ప ప్రదేశం ఇది ఒకటి ఉన్నది అని తెలియజెప్పటానికి కొన్ని సైన్ బోర్డ్స్ కూడా పెడుతున్నాం.